Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Kamareddy జిల్లా నిజాంసాగర్ బ్యాక్ వాటర్ ఏరియాలో గల్లంతైన యువకుల మృతదేహాల కోసం గాలింపు కొనసాగుతుంది. ముగ్గురు యువకులు గల్లంతు కాగా మధుకర్ మృతదేహం లభించింది. నవీన్, హర్షవర్ధన్ మృతదేహాల కోసం గజ ఈతగాళ్లు గాలిస్తున్నారు. ఇక గల్లంతైన యువకుల తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఘటనా స్థలానికి చేరుకుని కన్నీరు మున్నీరవుతున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. నిజాంసాగర్ బ్యాక్ వాటర్ ఏరియాలో యువకుల గల్లంతుపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
నిజాంసాగర్ బ్యాక్ వాటర్ ఏరియాలో విషాదం చోటు చేసుకుంది. ఈత కోసం వెళ్ళినటువంటి ముగ్గురు యువకులు గల్లంతయ్యారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. కేవలం ఫైర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మృతుల బంధువులకు సంబంధించిన వారు మాత్రమే ఈ గాలింపు చర్యలో పాల్గొన్నారు. అయితే మొత్తం 10 మంది యువకులు మనం చూస్తున్నటువంటి ఇదే ఏరియాలో నిన్న సాయంత్రం ఇక్కడికి ఆహ్లాదంగా సరదా కోసం ఇక్కడ ఈత కోసం రావడం జరిగింది. నీటి లోతు ఎక్కువగా ఉండడంతో ఇక్కడ గల్లంతైనట్లు తెలుస్తుంది. మొత్తం 10 మందిలో 7గురు ప్రాణాలతో బయటపడడం జరిగింది. వాళ్ళు ఎంబటే సమాచారం అందించారు. దాంతో ముగ్గురు యువకులు నిన్న రాత్రి ఇక్కడే చిక్కుకోయారు. ఇప్పటి వరకు దాంట్లో కేవలం ఒక మధుకరు అనే యువకుని మృతదేహం మాత్రం లభ్యమైంది. మరో ఇద్దరి మృతదేహాల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. మరోవైపు ఇక్కడ బంధువుల రోదనలు మిన్నంటుతున్నాయి. ఏరియా అంతా కూడా బంధువుల రోదనలతో అంటే విషాదకరమైనటువంటి ఛాయలు మాత్రం కనిపిస్తున్నాయి. ఈ ఆహ్లాదకరమైనటువంటి ఆ పరిస్థితులను ఎంజాయ్ చేసేందుకు వచ్చినటువంటి యువకులు తీరని దుఃఖానికి మిగిల్చారని చెప్పవచ్చు. వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా ఆ రోదనలతో మిన్నంటుతున్నాయి. ప్రస్తుతం మనం ఈ గాలింపు చర్యలకు సంబంధించినటువంటి ఆ విజువల్స్ని చూడొచ్చు. దాంతోపాటు ఈ అధికారులు, ఉన్నతాధికారులు ఎవరు రాలేదు ఇక్కడికి. ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఇంకా చేరుకోలేదని చెప్పి గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఫైర్ డిపార్ట్మెంటు, పోలీసులు మాత్రమే, స్థానికంగా ఉన్న పోలీసులు మాత్రమే ఇక్కడికి చేరుకోవారు. అయితే ఇక్కడ సోమార్పేట శివార్లకు వచ్చినటువంటి ఈ ప్రాంతంలోనికి రానికి వాహనాలు కూడా వచ్చేటువంటి పరిస్థితులు లేదు. కాలినడకన రావాలి. ద్విచక్ర వాహనాలు మాత్రమే ఇక్కడికి చేరుకుంటున్నారు. ఇప్పటికి గ్రామస్తులు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. అధికారులు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి మిగతా ఇద్దరి డెడ్ బాడీస్ని బయటకు తీసుకేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి గ్రామస్తులంతా ఇక్కడ ఉన్నటువంటి వారంతా డిమాండ్ చేస్తున్నారు. ఉన్నతాధికారులు కూడా ఇక్కడికి రావాలని చెప్పి వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Over to Hyderabad studio.